ఎన్ని వస్తాయి? తినండి.
కురుకురి కన్నా చాక్లెట్లు పుల్ల పుల్లగా బాగున్నాయి కదా.
తినొచ్చు, ఏం కాదు, హెల్త్కి కూడా.
రోజు తెచ్చుకున్నాం చాక్లెట్లు.
ఇంకా రోజు అదే పని మనకు.
రోజు వద్దు, ఇరవై రూపాయలకి తెచ్చుకున్నాం. అయిపోయినాక అయిపోయినాక నెక్స్ట్ అది అయిపోయినాక మళ్ళీ ఇరవై రూపాయలకి తెచ్చుకున్నాం.
సరే,
అయితే అయితే ఎక్కువసేపు ఉంటుంది కదా.
అది రెండు చాలు, ఒకటి వెళ్ళని అడుగు.
అరే
నీకొద్దా అయితే?
ఇంకొద్దు,
ఏం మాకు పొద్దున్న కూడా దోశ వద్దన్నా, ఇప్పుడు దోశ వద్దన్నా, what happened?
నాకు దోశ ఇష్టం లేదు. నువ్వు పిండి చేసి దాంతో వదిలి
చికెన్ బిర్యానీ నేను కర్ణాటక వాడిని. ఓ కర్ణాటక నుంచా? ఓకే ఓకే అండి. పెట్టు
ఎందుకు నేను చేస్తా దోశ.
అది తీయకూడదు. నువ్వు దోశ వేసే టైం వచ్చినప్పుడు నేనే వేపిస్తా. సూపర్ అండి.
అమ్మ ఇడ్లీ వేసి ఎప్పుడు చేస్తావు?
Chicken biryani also super, very good.
అమ్మ మన్నా చేస్తా అని చెప్పిన నిన్న, ఈరోజు రేపు అంగ రేపు చేయాల ఇడ్లీ దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ దోశ.
ఏంది ఏంది నీకు ఒక్క దోశ వేసి ఓ షర్టు వేసుకో, టీ షర్టు. నేను రాత్రి వేసుకుని చేసుకుంటావా టీ షర్టు?
ఏం ఏం వేసుకున్నా?
రోజు చెప్పే కదా వేసుకున్నావు. ఉన్నారా ఎవరైనా లైవ్లో?
నువ్వే దోశ.
వేసుకో.
ఏమా?
చట్నీ అంత వేసుకుంది నేను. అవి గట్టిగా వేడి చేయడానికి కూడా కుదరదు.
అయితే ఇంకొక దోశ వేయాలి. ఇద్దరు.
మూడు వేసిన సరిపోవా?
ఒకటేమా? మూడు చాలు.
మరి ఇదే.
ఆ, మూడు దోశ. నేను దోశ వేసాను.
మీ ఇంటి ప్రత్యేకత ఏమిటి అంటే? మా ఇంటి ప్రత్యేకతనా? ఏముంది అంటే నాకేంటో అర్థం కాలేదే. ఏంటో అర్థం కాలేదండి. మళ్ళీ రమేష్ గారు ఎందుకు ఫైర్ అవుతున్నారు? ఇక్కడ ఫైర్ అవుతుంది already gas. Fourth like, thank you తమ్ముడు. తిన్నావా తమ్ముడు? రాజు తమ్ముడు ఏం తిన్నావు? నీ పిచ్చి గుల్లిపోను. బాలేదు, నచ్చలే.
ఒకసారి లైన్ వాళ్ళ చూపి.
నేను చూపాను అవతారం, నాకు నచ్చలే.
తిన్నాను, మీరు తిన్నారా అక్క? ఇంకా లేదు తమ్ముడు, తినలేదు. ఏ సౌండ్ తగ్గించుకోరా. హాయ్ సుకుమార్, ఫ్యాన్ వేనా? Hi, like done, thank you Sukumar. Good afternoon Lucky అమ్మ. Very good afternoon Sukumar. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా లక్కీ అమ్మ? నేను బాగున్నాను. లంచ్ ఇంకా తినలేదు, తినాలా. మీరు తిన్నారా?
లోపల పుల్ల ఉంది, పుల్ల ఉంది లోపల.
నువ్వు తిన్నావా సుకుమార్? ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏం తిన్నావు? లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. టిఫిన్ చేశాను లక్కీ అమ్మ, నేను కూడా అంతే.
పోయి అమ్మ పోయి టీషర్ట్ తెచ్చుకొని ఇలా పెట్టుకున్నామా, ఇట్లా మళ్ళీ టీషర్ట్ తెచ్చుకోవాలి మళ్ళీ అవుతారా?
మార్నింగ్ టిఫిన్ చేశాను, లంచ్ ఇంకా తినలేదు. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. I am good lucky అమ్మ. ఏం తిన్నావు సుకుమార్? ఓ టిఫిన్ తిన్నానన్నావు కదా, లంచ్ ఇంకా చేయలేదు.